Sirikonda మండలం చిన్న వాల్గోట్ గ్రామంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా అంబేద్కర్ విగ్రహం వద్ద పూలమాలలు వేసి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం గ్రామ పంచాయతీ గాంధీ విగ్రహం వద్ద మొట్టడి రెడ్డి సంఘం సభ్యులు గాంధీకి పూలమాలలు వేసి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పాఠశాల, అంగన్వాడీ కేంద్రాల వద్ద జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, మొట్టడి రెడ్డి సంఘ సభ్యులు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ సిబ్బంది, గ్రామ పంచాయతీ కార్యదర్శి, కారోబార్, అంబేద్కర్ యూత్ సభ్యులు, అంగన్వాడీ కార్యకర్తలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
बोलो स्वतंत्र भारत माता की, बोलो स्वतंत्र भारत माता की,
बोलो स्वतंत्र भारत माता की वंदे वंदे
महात्मा गांधी की।
ఈడ నోరత్తలేమరా, ఆయన గట్టిగా నడవరు కదా. ఆడ ముందు ముందు కొబ్బరికాయ కొట్టేటప్పుడు అనాలి. అది అయ్యో.
పంచాయతీ రాజ్యం, పంచాయతీ రాజ్యం.
ఇగో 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 నేను ఇస్తుందా.
ఫస్ట్ ఈడ ఎగిరేసి ఊళ్ళోకి పోదామా, ఊళ్ళోకి తిరిగి వచ్చి ఈడ ఎగిరేద్దామా?
పెద్దగా ఉన్నది కదా మళ్ళీ నాది.
భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ.
ఎవరిలో లేదురా కష్టం పోతే మనకు కనిపించునురా. తీపి కథలు చెప్పి బువ్వ తినిపించునురా. అమ్మ పిలుపు ఎంతో కమ్మదనముందిరా. అమ్మ పలుకు మాటల్లో అమృతమేచిందిరా. జోలపాట పాడి ఉయ్యాల ఊపునురా. లాలిపాట పాడి నిద్రపుచ్చును.
Hyderabad, Coimbatore,
Andhra Pradesh capital, Odisha capital city,
Bhubaneswar, Bengaluru, Thiruvananthapuram, Mumbai, Raipur,
Karnataka, Kerala, Maharashtra, Chhattisgarh, Odisha, Jharkhand,
Bhubaneswar, Ranchi, Patna, Jaipur,
Bihar, Rajasthan, Paschim Bengal,
కలక Calcutta, Bhopal, Gandhinagar.
Madhya Pradesh, Gujarat. Okay.
స్వతంత్రం వచ్చినటువంటి రోజు ఈరోజు మనం జెండా ఆవిష్కరణ చేసుకొని ఈ యొక్క స్కూల్ ప్రాంగణంలో ఈ వేదిక పైన అలంకరించినటువంటి మన హెచ్ఎం ప్రధాన ఉపాధ్యాయులు గారు రమ్య మేడం గారికి, అలాగే తోటి ఉపాధ్యాయులు అఫ్జల్ సార్ గారికి, అలాగే పాడాల భాస్కర్ గారికి, రొండ్ల సాయిరెడ్డి గారికి, దుబాయ్ గంగారెడ్డి గారికి, పులి రామ్ రామ్ గారికి, అందరికీ మరియు నా యొక్క గ్రామ ప్రజలకు, ఇక్కడ ఉన్నటువంటి యువకులకు, విద్యార్థులకు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అయితే మనం ఏదైతే ఈ స్వాతంత్రం అనేది ఎందరో మహాత్ములు ప్రాణత్యాగాలు చేసినటువంటి రోజు ఇది. వారి యొక్క ప్రాణాల త్యాగాల మీద వచ్చినటువంటి స్వాతంత్రం ఇది. అలాగే మనం చూస్తున్నట్టయితే మన జవాన్లు బార్డర్లలో వాళ్ళు ఒక దేశ పౌరునిగా వాళ్ళ యొక్క బాధ్యతను వాళ్ళు పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు నిర్వహిస్తూ ఉన్నారు. వారి యొక్క డ్యూటీని వాళ్ళు ఎప్పుడొకళ్ళు నిన్నగాక మొన్న అంతకుముందు మనం నెల కిందట కూడా చూసుకుంటే ఎవరో ఒక జవాన్లు ఏదో విధంగా మృతి చెందుతూనే ఉన్నటువంటి పరిస్థితి. అటువంటి వాళ్ళు ప్రాణాలకు తెగించి మరి మన దేశాన్ని కాపాడుతూ ఉన్నారు. ఇంత విలువైనటువంటి మన దేశాన్ని వాళ్ళు ప్రాణాలు అర్పించి మన మన అందరి సంక్షేమం కోసము వాళ్ళు ఎల్లవేళలా తోడ్పడుతూ ఉన్నారు. కానీ ఇక్కడ చూసుకుంటే మనకి ఒక స్వతంత్రం వచ్చిన రోజు అనంటే ఇది ఒక పండుగనో లేకుంటే ఒక ఫ్యాషన్గానో అయిపోయింది. మన విలేజ్లో మనం చూసుకుంటే చాలామంది యువకులు ఉన్నారు, పౌరులు ఉన్నారు. అందరూ ఇది నా దేశము, ఇది నా బాధ్యత అని చెప్పి జెండా ఆవిష్కరణలో ఖచ్చితంగా పాలు పంచుకోవడం అనేది ఉండాలి. కానీ ఈరోజు చూసినట్టయితే ఏదో ఇది ఫ్యాషన్ అంటే వచ్చినాం, తెల్లంగా వేసుకున్నాం, జెండా పెట్టుకున్నాం, వచ్చినాం, జెండా ఎగరేసినాం, వెళ్ళిపోయినాం. ఇదే విధంగా జరుగుతూ ఉన్నది. ఏళ్ళ నుంచి చూస్తూ ఉన్నాం. మనం భారతీయులం కామా? మనకు స్వతంత్రం లేదా? మరి ఎందుకోసం మనం మరి ఇలా వెనకంజ వేస్తూ ఉన్నామో తెలియడం లేదు. ప్రతి ఒక్కరికి ఎందుకు ఇలా మనం ఏ విధంగా అయితే మన కోసం ప్రాణాలు అర్పిస్తున్నటువంటి జవాన్లను చూస్తే చాలా విచిత్రం అనిపిస్తుంది. నేను చనిపోతా అని తెలిసి కూడా ఆ యుద్ధానికి ముందెళ్తాడు. నేను చనిపోతాను అతనికి తెలుసు, ఎందుకంటే ఫైరింగ్లో ఏమవుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితిలో కూడా ఖచ్చితంగా ముందడికి వెళ్ళి మరి పోరాడుతూ ఉంటాడు. పోరాటంలో వీరమరణం చెందినటువంటి జవాన్లు ఉన్నారు. ఎదుటి వాళ్ళని మట్టి కరిపించి విజయవంతంగా కూడా తిరిగి వచ్చినటువంటి జవాన్లు ఉన్నారు. సో అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మన భారతదేశము మన కనువింపు కావాలి. ఇక్కడ ఎటుపోయినా మనం కులాలు, మతాలు, రాజకీయాలు అనే కోణంలో వెళ్తూ ఉన్నాము. కులాలు ఏం చేస్తాయి, మతాలు ఏం చేస్తాయో అర్థం చేసుకోవాలా. ఏ కులమైనా ఏ మతమైనా ఎప్పటికీ అదాన్ని మర్చిపోయి మనం ఒక భారతీయులము. మనం భారతదేశంలో ఉన్నటువంటి మనకు సర్వ హక్కులు ఉన్నాయి. చట్టం అందరికీ సమానమే, చట్టం ఎవరి చుట్టం కాదు, చట్టం ప్రతి ఒక్కరికి సమానమే. కాబట్టి అది అర్థం చేసుకొని ప్రతి యువకులు కానివ్వండి, గ్రామ ప్రజలు కానివ్వండి, మనకు ఉన్నటువంటి స్వేచ్ఛా జీవితాన్ని మనకి ఇచ్చినటువంటి మహనీయులని ఎల్లవేళలా స్మరించుకుంటూ మనకు ఉన్నటువంటి చట్టాన్ని మనం గౌరవిస్తూ ఎప్పటికీ ఇదే విధంగా ఐకమత్యంతో మన గ్రామాన్నే కాదు మన భారతదేశాన్ని కూడా ముందంజలో ఉంచడానికి మనం ఎల్లవేళలా కృషి చేయాలి. ఇది మనందరి బాధ్యత అని తెలియజేసుకుంటూ, ఏదన్నా ఒకవేళ తప్పులు అనుకుంటే క్షమించాలి ప్రతి ఒక్కరు. ఎందుకంటే నేను మాట్లాడిన దాంట్లో తప్పు ఉండొచ్చు, ఒప్పు ఉండొచ్చు, కొంతమందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. కానీ మన బాధ్యత అనేది మనం నిర్వహించినప్పుడే నిజమైన భారతీయులం. ఏదో మనం వచ్చి ఇక్కడ ఫ్లాగులు పెట్టుకొని ఎగిరేసినంత మాత్రం భారతీయులం కాము.
ఖచ్చితమైన సంకల్పం మనకు ఉండాలి. ఆ సంకల్పాన్ని ఇక ముందు మనకు ఇలాంటి కాకుండా ఇక ముందు ఊరు ఊరంతా మనం ఏకమై ఈ పండుగని మన అందరి పండుగ, ఇది మన హక్కుగా మనం ఆలోచించుకొని ముందు రానున్న రోజుల్లో ఆ విధంగా అందరూ ఆలో అవలంబిస్తారని ఆశిస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి మన పాఠశాల బృందానికి అలాగే గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్.
మేము ఇంతమంది, మా పార్టీ అయితే ఇంతమంది, ఎస్సీలది ఒక పార్టీ, ఇట్లా రకరకాలుగా జనాలు ఉన్నారు. కానీ.
నా మనవి, ఎవరు నీది నాది నేను నువ్వు అనుకుంటా మనకు ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది. సో ఎందరో త్యాగాలతో మనకు వచ్చింది మనది కాబట్టి మనం అందరం చేసుకొని ముందుకు సాగాలి. నాకు యాక్చువల్గా కొంచెం థ్రాట్ ఇన్ఫెక్షన్ ఉంది, ఎక్కువ మాట్లాడలేకపోతున్నా. సో thank you, ధన్యవాదాలు.
ఆడికి కూడా ఒకటి ఉందిరా.
అయిపోయింది.
గది చూడు, గది చూడు.
ఇదిగో.
ఇక మిగతా వాళ్ళకి ఇచ్చారా సార్?
సాయి
తీసుకోరా
నువ్వు ఒకటి తీసుకో బా, నువ్వు ఒకటి తీసుకో.
నెక్స్ట్ మణి తేజ శివ ఇద్దరు రండి.
తీసుకోరా, బలవంతంగా ఇస్తుంది. రమ్మని సార్ పిల్లలు.
అవి అవి కూడా ఫస్ట్ అరే సార్ thank you.
ఇంకా పెన్ను
Fourth class రండి, బుక్స్ తీసుకోండి. Fourth class running Advait Anirudh, running Advait Anirudh come Anirudh
రానున్న రమ్మని
sir first ఒకటి సెకండ్ విష్ చేయరా సార్.
పెద్ద పెన్ పెద్ద పెన్ల మళ్ళీ. చిన్న.